ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నేను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం డబ్బు, అలాగే ఆర్థిక సమస్యలు, అడ్డంకులు, జాప్యాలు, అంటే జాప్యం అంటే ఇవ్వవలసిన వాళ్ళు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడం, ప్రమాదాలు, అలాగే పేదరికం, అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి పొందడంలో సమస్యలు, అలాగే డబ్బు తీసుకున్న రుణదాతల నుండి లేదంటే బ్యాంకుల నుండి మనకి సమస్యలు లాంటివి ఉండటం, దీని నుంచి బయటపడటానికి రకరకాల పరిహారాలు చెప్పుకున్నాం. కానీ తేలికైంది, అత్యంత నమ్మకమైనది ఒక చిన్న మంత్రం ఉంది. ఈ మంత్రాన్ని ఉపయోగించి అనేక రకాల మంత్ర సాధనతో ఏదైతే లాభం పొందుతామో అలాంటి లాభాన్ని ఈ మంత్రం ద్వారా పొందవచ్చు. ఇది అత్యంత శక్తివంతమైన మంత్రాలలో ఇదొకటి. మీరు ఎవరికైనా సరే అప్పుల బాధలు ఉన్నా, పేదరిక బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలున్నా, అడ్డంకులున్నా, రావాల్సిన డబ్బులు రాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నా, అలాగే బ్యాంకుల్లోనూ అలాగే అప్పులు ఇచ్చిన వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్న ఆ సమస్యలకి ఇది రామబాణంలా పనిచేస్తుంది. ఈ మంత్రం ఎలా చేయాలో చెప్తాను. ఇది శ్రీం అనే బీజ మంత్రాన్ని ఎలా సాధన చేయాలో చెప్తాను. మరి ఇక్కడ క్వశ్చన్ ఉంటుంది, గురువుగారు బాగానే ఉంది, మీరు బీజమంత్రాలని గురు ఉపదేశం లేకుండా చేయకూడదు అని అంటారు కదా, మరి ఎలా చేయాలి? ఏ మంత్రానికైనా ఓం మధ్యలో శ్రీం ఉండి తర్వాత నమః ఉందనుకోండి, దానికి మీరు రెగ్యులర్గా నామమంత్రంగా చేసుకోవచ్చు. ఏక బీజాక్షర మంత్రంతో శ్రీం అనే మంత్రంతోనే మీ గురు ఉపదేశం తీసుకొని వేరే మంత్రం చేస్తూ ఉండి దీన్ని చేయడానికి ప్రయత్నం చేయకండి, ఎందుకంటే గురువు యొక్క ఆజ్ఞ కావాలి. అలా లేకుండా మీరు డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు. ఇది ఎప్పుడు ప్రారంభిస్తే బాగుంటుంది? శుక్రవారం నాడు ప్రారంభించాలి, ఎందుకంటే మహాలక్ష్మికి ఇష్టమైన రోజు కాబట్టి. ఈ శ్రీం బీజాక్షర మంత్రాన్ని చాలా చాలా అద్భుతమైన ప్రయోజనం మీకు ఇస్తుంది. ముఖ్యంగా మనం ఇంకా ఎటువంటి రోజుల్లో ఈ మంత్ర సాధన చేయవచ్చు అంటే, మనకి ఈ రోజు కుదరలేదు అనుకోండి, శుక్రవారం కుదరలేదు, ప్రత్యేకించి ఏ ఎటువంటి సమస్యలు ఎటువంటి సందర్భాల్లో పనిచేస్తుంది అంటే దీపావళి, అక్షయ తృతీయ, పౌర్ణమి, శరత్ నవరాత్రులు ఈ రోజుల్లో వంద పర్సెంట్ ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రం చెప్తుంది. ఇప్పుడు ఈ ప్రయోగాన్ని ఎట్లా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు పూర్తిగా పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీకు ఏదైనా జాతక సమస్యలు ఉన్నా, నా ద్వారా జాతకాన్ని తెలుసుకోవాలనుకున్నా, తంత్రమంత్ర ప్రయోగాలు, దోషాలు, మీకు కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ఇలా ఏ సమస్యలు ఉన్నా సమస్ సమస్యలకి పరిష్కారాలు తెలుసుకోవాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ ఇచ్చాను.
ఆ నెంబర్స్ కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. నెంబర్ కూడా మీకు చెప్తాను, nine four four zero five nine three six five five. మరొకసారి చెప్తాను, nine double four zero five nine three six double five. ఈ నెంబర్ కాంటాక్ట్ చేసుకోవడం మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఇది పెయిడ్ అపాయింట్మెంటే, ఫ్రీగా మాత్రం కాదు, అది గుర్తుంచుకోండి. ఇప్పుడు ఈ పరిహారాన్ని ఎలా చేయాలో చెప్తాను. దీనికి మనకి కొత్త ఒక జాకెట్ ముక్క కావాలి, ఎర్రటిది, చిన్న మొక్క అయినా ఎంత మొక్క అయినా పర్వాలేదు. ఈ వస్త్రం కొత్తదై ఉండాలి, అది గుర్తుంచుకోండి. అలాగే లక్ష్మీదేవి అమ్మవారి పటం, అంటే కమలం పువ్వు మీద కూర్చున్న లక్ష్మీదేవి పటం కానీ విగ్రహం కానీ బొమ్మ కానీ తెచ్చుకోండి. అలాగే నెయ్యితో దీపం వెలిగించాలి, ఏ నెయ్యి అయినా పర్వాలేదు. అలాగే జపం చేయడానికి తామర పూసల మాల, అంటే మనం మార్కెట్లో దొరుకుతుంది. అందుబాటులో లేకపోతే, ఒకవేళ తామర పూసల మాల అందుబాటులో లేకపోతే రుద్రాక్షమాల, ఇది కూడా అందుబాటులో లేదనుకోండి తులసి మాల. ఈ మూడిట్లు మాత్రమే వాడాలి, ఇంక వేరేది వాడడానికి లేదు. అలాగే ఈ పూజకు వాడవలసిన పువ్వులు గులాబీలు కానీ కమలాలు, అంటే మనకి తామర పువ్వులు కానీ వాడుకోవాలి దొరికితే. దొరకకపోతే గులాబీలు వాడండి. అమ్మవారికి సమర్పించడానికి అక్షింతలు తయారు చేసుకోండి, కుంకుమ తయారు చేసుకోండి. అలాగే ఏదైనా పాయసం కానీ ఏదైనా స్వీట్ ఏదో ఒకటి, అది కూడా మీ దగ్గర లేకపోతే చక్కెరనైనా పెట్టండి, పంచదారనైనా సమర్పించవచ్చు. ఇది మీరు రెడీ చేసుకోవాల్సిన విషయాలు. ఇప్పుడు ఎలా సాధన చేయాలో చెప్తాను. స్నానం చేసిన తర్వాత, అంటే ఎవరైతే మంత్రజపం చేయాలనుకుంటున్నారో అది కుటుంబం కోసం చేయవచ్చు, తల్లిదండ్రుల కోసం చేయవచ్చు, పిల్లల కోసం తల్లిదండ్రులు కూడా ఇది చేయవచ్చు. స్నానం చేసిన తర్వాత మీరు మీ దగ్గర వీలైతే ఎర్రటి కలర్ ఉన్న బట్టలు ధరించండి. మగవారైతే ఎర్రటి పంచి కానీ, లేదంటే దోతి కానీ, లేకపోతే ఎర్రటి ఫ్యాన్ ఏదైనా ఎర్రటి వస్త్రాన్ని ధరించాలి, అది ఖచ్చితంగా ఉండాలి. లేదంటే ఎర్రటి కండువా అయినా మీద వేసుకోండి. తర్వాత అమ్మవారి పటానికి మీరు ఇంట్లోనే మీ పూజా మందిరంలో కాస్త శుభ్రం చేసి అక్కడ ఎర్రటి క్లాత్ పెట్టి క్లాత్ పైన అమ్మవారి పటాన్ని కానీ అమ్మవారి కానీ పెట్టండి. తర్వాత ఆ పటం ముందు ఆవని దీపం పెట్టండి. తర్వాత మీరు కింద మీరు కూర్చుంటారు కదా, ఏదైనా చాప వేసుకోండి. కళ్ళు మూసుకొని కింద చాప కానీ దర్భ చాప కానీ వేసుకోండి, ఏమీ లేకుండా కూర్చోవద్దు. చాప కానీ దర్భ చాప కానీ వేసుకోండి. కళ్ళు మూసుకొని ఒక్క నిమిషం పాటు మీరు కళ్ళు మూసుకొని మరి నేను చెప్పే విధంగా ధ్యానం చేయండి. ఓ మహాలక్ష్మీదేవి, నాకు సంపదని శ్రేయస్సుని, మళ్ళీ చెప్తున్నాను, కళ్ళు మూసుకొని మీరు ఇలా అనుకోవాలి, ఓ లక్ష్మీమాత, ఓ మహాలక్ష్మీదేవి, నాకు సంపదని శ్రేయస్సుని ఇస్తున్నావు. నాకు ఈ దృఢమైన నమ్మకం విశ్వాసంతో నేను నిన్ను పూజిస్తున్నాను. ఎందుకంటే లక్ష్మీ మంత్ర సాధన చేసే ముందు అమ్మవారికి మనస్ఫూర్తిగా నమ్మకంతో మనసులో నేను చేస్తున్నాను, నువ్వు నాకు నాకు ఇస్తున్నావు అన్న భావంతో చేయాలి. అలా ఆచరిస్తే, నమ్మకంతో చేస్తే పని జరిగిపోద్ది. ఇప్పుడు మనం చెప్పిన జపమాల ఉంది కదా, జపమాల తీసుకొని ఈ బీజ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు మాత్రం జపం చేయండి. ఒక్క మాల ఓం శ్రీం నమః నూట ఎనిమిది సార్లు ఓం శ్రీం నమః, ఇది నూట ఎనిమిది సార్లు జపం చేయండి. మంత్రాన్ని జపించేటప్పుడు లక్ష్మీదేవి మన పైన ఆశీర్వాదాన్ని కురిపి, అంటే అమ్మవారి ఆశీర్వాదాన్ని మనకి ఇస్తున్నట్టుగా, కురిపిస్తున్నట్లుగా మనం భావించాలి. ఆ నాకు మనసులో కళ్ళు మూసుకున్నా, అమ్మ అమ్మవారు నాకు చక్కగా ధనాన్ని ఆశీర్వాదాన్ని ఇస్తుంది అని నేను భావించాలి. ఎవరైనా ఎవరు సాధన చేస్తారో వారు, ఆడవారైనా మగవారైనా. ఆ తర్వాత ఈ మంత్రజపం పూర్తయిన తర్వాత మీరు ఎవరైతే చేస్తున్నారో లక్ష్మీదేవిని మనసులో ప్రార్థన చేయాలి. ఏమని? నా కుటుంబ శ్రేయస్సు కోసం, నా కోసం, నాకున్న అప్పులు, పేదరికం, ఇవన్నీ చింతలు, వీటన్ని అంటే మానసిక ఒత్తిడులు, చింతలు, ఇవన్నీ విముక్తి చేస్తున్నావు. నా జీవితాన్ని, సంపదని, ఆనందాన్ని, శ్రేయస్సుని నాకు ఇస్తున్నావు, సమృద్ధిని నాకు ఇస్తున్నావు అని అమ్మవారిని, ఓ మహాతల్లి, ఓ లక్ష్మీమాత, నాకు ఇస్తున్నందుకు ధన్యవాదాలు. నేను మనసులో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ దరిద్ర బాధని, అలాగే అహంభావాన్ని, అహంకారాన్ని, చింతని నాకు లేకుండా చెయ్యి అని కోరుకోవాలి. ఇది మీరు ఖచ్చితంగా చేయాలి. నాకు సుఖాన్ని, ఆనందాన్ని, సమృద్ధిని కూడా ఇస్తున్నందుకు ధన్యవాదాలు అనుకోవాలి. ఇప్పుడు మీరు అనుకున్నారు, ఇది పూర్తి అయిపోయింది. ఇప్పుడు అమ్మవారికి మీరు పువ్వులు పెట్టమని చెప్పలేదు ముందు, మీరు ముందు పెట్టకండి. తర్వాత ఇదంతా కోరుకున్న తర్వాత అమ్మవారికి పువ్వులు, స్వీట్ని ఇప్పుడు సమర్పించండి. ఇప్పుడు సమర్పించిన తర్వాత ఒక రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాలు కళ్ళు మూసుకొని నిశ్శబ్దంగా కూర్చోవాలి. ఇంకేం కోరుకోవద్దు మీరు. అమ్మవారి ముందు కళ్ళు మూసుకొని చేతులు జోడించి ఇలా మీ హృదయస్థానాన్ని పెట్టుకొని జోడించి ఇలా కూర్చోవాలి. కూర్చున్న తర్వాత ఒక రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాలు ఇలా మీరు వరుసగా ఇరవై ఒక్క రోజులు చేయొచ్చు, మగవారైనా ఆడవారైనా. మరి ఆడవారికి పీరియడ్స్ వస్తాయి కదా, ఆ గ్యాప్ ఇచ్చి ఆడవారు చేసుకోవచ్చు. ఇది ఒకవేళ ఈ ఊర్లో లేరు, వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది, అక్కడైనా చేసుకోవచ్చు. ఇలా మీరు వరుసగా ఇరవై ఒక్క రోజులు చేయవచ్చు. ఒకవేళ మీకు అలా అవకాశం లేదనుకోండి, వరుసగా శుక్రవారం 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 ఏడు శుక్రవారం సాధన చేయండి. ఈ మంత్రం మీకు చాలా తేలికైంది. మీరు ఏం కోరతారో ఓం శ్రీం నమః అనే మంత్రం మీకు డబ్బు, లక్ష్మీదేవి మీకు మనసులో కోరుకున్న సంపదని ఖచ్చితంగా ఇస్తుంది. అప్పుల బాధల్ని, రుణ బాధల్ని, బ్యాంకు లోన్లు ఇలాంటి వాటికి సంబంధించిన తలకాయ నొప్పులన్నింటినీ కూడా అమ్మవారు మీకు తేలికగా అలా తీసి అలా పారేస్తుంది, మీకు డబ్బు ఇస్తుంది. ఇది ఓం శ్రీం నమః అనే మంత్ర సాధన మీరు నమ్మకంతో చేయండి. ఇది తంత్రంలో చాలా విశేషమైన శక్తివంతమైన మంత్రం. మీకు ఇది శ్రీం అనే అంతరం అంటే మంత్రం ఉన్నప్పటికీ ఓం శ్రీం నమః అంటే నామమంత్రంగా మారిపోతుంది. కాబట్టి ఇది శుక్రవారం నాడు మొదలుపెట్టి ప్రయత్నపూర్వకంగా ఇలా సమస్యలతో బాధపడుతున్న వారు అందరూ ప్రయత్నించండి. నమ్మకం, విశ్వాసం చాలా అవసరం. ఈ నమ్మకం లేదు, విశ్వాసం లేదు, ఇలాంటివన్నీ మాకు జరగవు అనుకుంటే పొరపాటు చేయకండి. ఇది చాలా చాలా గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇది చాలా క్రూషియల్ టైము. రాబోతున్న సమయం ఇంకా భయంకరంగా ఉండబోతుంది. ప్రకృతి పరంగాను, ఆర్థిక పరంగాను, కాలపరంగా చాలా ఇబ్బందులు పడతాం. ప్రశాంతంగా ఉండవలసిన సమయం. ఇలా మీరు డబ్బు కోసం తాపత్రయపడేవారు అమ్మవారిని ఈ విధంగా ప్రార్థన చేయండి. ఇలా చేసేవారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ అభిప్రాయాలని, ఇలాంటి విషయాలు అంటే ఇలాంటి చిన్న చిన్న మంత్రాలని కావాలనుకునేవారు ఖచ్చితంగా అమ్మవారి నామాన్ని ఓం శ్రీం నమః అని కామెంట్ చేసి మీ అభిప్రాయం తెలియచేయండి. నేను ఇలాంటి మంత్రాలు మీకు చాలా విషయాలను తెలియచేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ మిత్రులకి, శ్రేయభిలాషులకి, కుటుంబ సభ్యులకి వాట్సాప్లోను, ఫేస్బుక్లోను, ట్విట్టర్లోను మీరు షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ చిన్న ప్రయోగం నేను చెప్పిన విధానాన్ని ఖచ్చితంగా అర్థమైతేనే చేయండి, అర్థం కాకపోతే చేయమాకండి, గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.